హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే కొంచెం వెరైటీగా ఉంటుంది. సిల్వర్కి అయితే కాదండి, ఇది పీఠం అన్నమాట. పీఠం చూపిస్తున్నాను చూడండి. దేవుణ్ణి పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఏదైనా చదువుకునే దేవుడి పుస్తకాలు కానీ అలా ఏమైనా పెట్టుకోవచ్చండి. స్మాల్ సైజ్ మాట అండి, ఇది చాలా బాగుంటుందండి. అంతా కూడా మొత్తం అంతా మీకు ఇలాగా మెటల్ కోటింగ్ వస్తుందన్నమాట. ఇలా గోల్డ్ కోటింగ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, ప్లస్ గోల్డ్ కోటింగ్ కూడా ఉంటుంది. నేను గోల్డ్ కోటింగ్ చూపిస్తున్నాను. ఇది చూసారా, కోళ్ళు ఎంత బాగున్నాయో చూసారండి. ఇలాగా ఇత్తడి వస్తాయన్నమాట అండి కోళ్ళు, చాలా బాగుంటుందండి. ఇది ప్రైస్ వచ్చి మనకి 450 రూపీస్ పడుతుందండి హోల్సేల్. కానీ బయట అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి, మనకి హోల్సేల్ షాప్ కదండి, 450 రూపీస్ పడుతుంది. స్మాల్ సైజ్ మాట అండి. ఇది చూసారా ఎంత బాగుందో, గ్రీన్ రెడ్ వచ్చి చాలా బాగుంది కదండి డిజైన్. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.